ఉత్తర గీతలో శ్రీకృష్ణుడు ఒక ఫార్ములా చెప్పారు అనమాట. అదేంటి అంటే సర్వాత్మయని సర్వాత్మయని భావించి నువ్వు ధ్యానం చెయ్యి అని చెప్పాను. అలా భావించి ధ్యానం చేస్తాం మనం. ఇది వన్ టూ మినిట్స్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకే, వన్నెస్ ఈ టెక్నిక్ అప్లై చేసుకోవచ్చు. నేను అందరిలో మనుషులందరికీ కనెక్ట్ అవుతున్నాను, గ్రూప్ అందరికీ కనెక్ట్ అవుతున్నాను, గురువులందరికీ కనెక్ట్ అవుతున్నాను, వృక్షాలకన్నిటికీ, అలా నక్షత్రాలకన్నిటికీ, అన్ని విశ్వాలకన్నిటికీ కనెక్ట్ అవుతున్నాను అంటూ మళ్ళీ నిదానంగా మళ్ళీ ట్యూన్ అవుతూ నేను వస్తున్నాను అనుకోవడం. జస్ట్ వన్నెస్కి కనెక్ట్ అవ్వడం అనమాట. ఏమనుకున్నాం మనమందరం, ఏమనుకున్నాము, వన్ పర్సెంట్ చిరునవ్వు ఉన్న, వన్ పర్సెంట్ ఎనర్జీస్ ఎక్కువ ఉన్నా, ధ్యాన స్థితి అంటే మన ఆరా అనేది కొంచెం ఎక్కువ ఉండడం అనమాట. చక్కగా పొంగి పొర్లుతూ రేడియేటింగ్ ఆరా కొంచెం ఎక్కువ ఉంటే చాలు. ఎంజాయ్ చేస్తే, కొంచెం ఎంజాయ్ చేస్తే, వన్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తే ధ్యాన స్థితిలో ఉన్నట్టే మీరు. అయితే వన్ పర్సెంట్ ఉన్నారా, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారా, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారా అనేది అది మీరు చెక్ చేసుకో. హండ్రెడ్ పర్సెంట్ మీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారా, అసలైన హండ్రెడ్ పర్సెంట్ వన్నెస్, ఈ అసలైన అసలు సిసలైన oneness, one hundred percent oneness అంటారు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ లవ్ అంటే ఏంటి, అదే oneness. Unconditional love, universal love అంటే ఏంటి, compassion, friendship with all the universe, అంతా వన్నెస్ అనమాట. వన్నెస్ హైయెస్ట్, అది హైయెస్ట్ టాప్ మోస్ట్ ధ్యాన స్థితి అనమాట. వన్నెస్ స్టేట్, సదా ఆ వన్నెస్ స్టేట్ లో ఉండడమే అల్టిమేట్ ఫ్రెండ్స్. ఎవరిని చూసినా కానీ ఆ వన్నెస్ లో చూడడం, ఏ పని చేసినా కానీ వెజిటబుల్స్ కట్ చేసినప్పుడు వన్నెస్ లో కట్ చేయడం అలా అనమాట. అన్ని చేస్తున్నప్పుడు అది హైయెస్ట్ అనమాట. Hundred percent love is called oneness, hundred percent bliss అంటే బ్రహ్మానంద స్థితి అనమాట. అది ఇప్పుడు బ్రహ్మానంద స్థితి ఎక్స్పీరియన్స్ చేస్తారు అందరు కూడా. అది అది రోజు రోజు ప్రాక్టీస్ తో పెరుగుతుంటుంది. దాని లోపల వన్నెస్ ఫస్ట్ భావనతో స్టార్ట్ అవుతుంది, అది నిజం అవుతూ ఆ రియల్ క్లారిటీ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అది రోజు రోజు ప్రాక్టీస్ తో వస్తుంది. అది కూడా అంటే అది శాంపుల్ మాత్రమే, ఇది అది రోజు రోజుకి ఇంకా ఇంటెన్సివ్ ప్రగాఢం అవుతూ మరింత చాలా అనిపిస్తుంది అన్నమాట. రోజు రోజుకి అది వస్తుంది. అయితే ఇది ఏంటంటే ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు కొంచెం అలా చెప్పడం వల్ల మీరు ఫాస్ట్ గా ఇనిషియేషన్ అయ్యి మీ లోపల చక్కగా ఎప్పుడైనా ఆ స్థితికి ఈజీగా కనెక్ట్ అవుతారు అనమాట. ఇది అనుభవం యొక్క గొప్పతనం ఫ్రెండ్స్. అనుభవజ్ఞులు ఇది మనము ఆ టెక్నిక్ ని, ఆ సారాంశాన్ని, సారాన్ని అలా ఇచ్చేయగలుగుతారు ఈజీగా. అదే అనుభవం యొక్క గొప్పతనం. అందుకే అందరి అనుభవాలు వింటూ అందరి దగ్గర నేర్చుకోవాలనేది చాలా గొప్పతనం ఫ్రెండ్స్. నేను ఈ సందర్భంగా మరి రాబిన్ అనే ఒక జపాన్ నుంచి వచ్చి అమెరికా లోపల మెడిటేషన్ సెంటర్ ఓపెన్ చేసి ఆ గురువు గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే ఆయన నాకు వన్నెస్ అనేది ఆయన క్లియర్ గా నాకు చూపించడమే కాకుండా, ఆయన వన్నెస్ లో తన ఆరా శక్తి పూర్తిగా వన్నెస్ లో కనెక్ట్ అవ్వడమే కాకుండా, నాకు వన్నెస్ నేను ఎలా కనెక్ట్ అవ్వాలో అప్పటి నుంచి నేను వన్నెస్ లో కనెక్ట్ అవుతున్నాను. తర్వాత నేను వన్నెస్ ఎవరికి చెప్పినా వాళ్ళు కూడా వన్నెస్ లో కనెక్ట్ అవుతున్నారు, చాలా మంది కనెక్ట్ అవుతున్నారు. తర్వాత మీరందరూ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వన్నెస్ లో కనెక్ట్ అవ్వచ్చు, ఎందుకంటే అలా. సో ఎందరో గురువులు ఫ్రెండ్స్. ఫస్ట్ గురువులు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారు. వాళ్ళు ఆ ఆ గురువు యొక్క ఆ థాట్ పవర్ వల్ల ఎంతో మంది మరి గురువుల్ని తయారు చేస్తారు. అందులో ఒక గురువు విజయ్ కుమారి మేడం అన్నమాట. ఆవిడ ద్వారా నేను మెడిటేషన్లోకి వచ్చాను. అందరు గురువుల ఒక గొప్పతనమే అద్భుతం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు అలా గురువుల గురించి ఎప్పుడు తలుచుకుంటున్నాను. గురుశక్తికి చాలా కృతజ్ఞతగా ఉండండి. అలానే టీచ్ కూడా చేయండి, ధ్యాన ప్రచారం కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది దానివల్ల ఎంతో చాలా వాళ్ళ లోపల నుంచి చాలా సంతోషం వస్తుంది. వాళ్ళు ఎదుగుతూ ఉంటారు కదా, ఆ ఎదగడం లోపల వాళ్ళ లోపల నేను ఇవాళ ఎదగడానికి ఆ మాస్టర్ నాకు నేర్పించారు అని. సో నేను ఇప్పుడు ఎలా అయితే నా గురువులు తలుచుకున్నా అలా వాళ్ళు కూడా మిమ్మల్ని తలుచుకున్నప్పుడు అవన్నీ మీకు చక్కగా ఇంకా మీ నెక్స్ట్ లెవెల్స్కి వెళ్ళడానికి బాగా హెల్ప్ అవుతాయి ఫ్రెండ్స్, బాగా హెల్ప్ అవుతాయి. ఈ ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి వెళ్ళడానికి, ఆనంద ఉన్నత స్థితికి వెళ్ళడానికి బాగా హెల్ప్ అవ్వడం ఏంటంటే బ్లెస్సింగ్స్ కౌంట్స్ అంటారు దాన్ని ఒక టర్మినాలజీలో. బ్లెస్సింగ్స్ కౌంట్స్ అంటే అందరి యొక్క ఆదర అభిమానాలు, అందరి యొక్క మైత్రి అంటే ఫ్రెండ్షిప్, అందరి యొక్క ఎస్ నువ్వు బాగా ఎదగాలి నేను పరిపూర్ణంగా కోరుకుంటున్నాను, నా లోపల నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రేమను నీకు ఇస్తున్నాను అని మనకి ఎంతమంది ఉన్నారు అనేది అది ఇంపార్టెంట్. అది ఇంపార్టెంట్ అని నేను నేను జన్మలో తెలుసుకున్నాను. అలానే గురువుల యొక్క అనుగ్రహం అంటారు కదా, వాళ్ళ యొక్క అనుగ్రహం అంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ ద్వారా ఒక మాట చెప్పిన అలా వచ్చేస్తుంది. ఆ అనుగ్రహమై, ఒక కృప అయి, ఒక ఆశీర్వచనమై మన జీవితాలు మారిపోవడం అనేది ఎంతో గమనించ గమనిస్తున్నాం. అలానే ఆ గురువులకు ఎప్పుడైనా కానీ ఇలా ఒక్కసారి తలుచుకోవడం కానీ మనస్ఫూర్తిగా నమస్కారం అనుకోవడం కానీ చేసుకుంటే చాలా ఇంకా పవర్ఫుల్ గా ఉంటుంది. అంతే, ఇంకా మన ఆ స్థితి పెరుగుతూ ఉంటుంది.